Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక టేస్టీ Tomato Curry చపాతీ పూరీలకి అలాగే రైస్తో కూడా తినే Curry ఎంతో బాగుంటుంది, ఎంతో ఈజీ కూడా, కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేద్దాం. దీనికోసం అయితే మనకి ఇట్లా హాఫ్ కేజీ టొమాటోస్ కావాలి. ఒక పావు కేజీ దగ్గరలో ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా కడిగి ఇట్లా ముక్కల్లా చేసి పెట్టుకోండి. నేను ఇవి చాపర్లో వేస్తాను కట్ చేయడానికి. మీరు కావాలంటే సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇట్లా పెద్దగా కట్ చేసి కడిగి కట్ చేసుకుంటాను. ఇప్పుడు చాపర్లో వేసి కట్ చేసుకుంటా. చాపర్లో చాలా నీట్గా చాప్ అయిపోతాయి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఇప్పుడు ఈ ఆనియన్స్ పీసెస్లోనే ఈ పచ్చిమిరపకాయలు కూడా ఒక 4 నుంచి 6 వేసుకోండి. మనం కారం కూడా వేస్తాము, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి సన్నగా చాప్ చేసేసుకుందాం. ఇవి మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఇట్లాగా ఎక్కువ Curry అవుతుంది, అందుకే ఎక్కువ తీసుకున్నాం. మీకు తక్కువ కావాలంటే క్వాంటిటీ తగ్గించుకోండి. ఇది మనం ఒక 3 డేస్ వరకు కూడా మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. బయట అయితే కనుక 1 డే మనం ఉంచుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు టొమాటోస్ కూడా ఇప్పుడు నేను పెద్దవి కట్ చేసి పెట్టాను కదా పీసెస్, చాపర్లో నేను కొద్దిగా చాప్ చేసుకుంటా. మరి పేస్ట్ లాగా ఏం చేసేయకండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక బౌల్లో తీసుకుని మళ్ళీ ఇంకొంచెం పీసెస్ ఉన్నాయి టొమాటో, అవి కూడా చేసేసుకుంటా. ఇదిగోండి ఇంత టొమాటోస్ అయ్యాయి, నీట్గా అయిపోతుంది చాపర్లో అయితే కనుక. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఇదిగోండి ఇట్లాంటి ఏదైనా బౌల్ ఒకటి, గిన్నె లాంటిది ఒకటి పెట్టుకొని, కడాయి కానీ ఏదన్నా సరే, అది వేడెక్కిన తర్వాత మనం ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, మనకి నిల్వ ఉంచుకోవాలంటే కనుక. ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర మిక్స్ నేను ఇట్లా కలిపేసి ఉంచేసుకుంటా డబ్బాలో. ఇది నేను ఒక 2 టీ స్పూన్స్ వేసాను. ఇలా అయితే ఈజీగా ఉంటుంది 3 కలిపేసుకుంటే. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 2 నిమిషాలు అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మనం చాప్ చేసి ఉంచుకున్న ఇందులో వేసేసుకోండి. ఈ ఆనియన్స్ స్టార్టింగ్ మనం వేసినప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి ఒక 2 నుంచి 3 నిమిషాలు. ఇవి వేగుతుండగా కరివేపాకు కూడా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి. ఇందులో కలిసిపోతుంది కాబట్టి మనం పడేయకుండా తినేస్తాం, అందుకని ఎక్కువ కరివేపాకు వేస్తాను నేను. టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలి అంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్ పీసెస్ మగ్గిపోతాయి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మనం సాల్ట్ వేసుకుందాం. హాఫ్ వేసుకొని తర్వాత మళ్ళీ వేసుకోవాలి మనం. ఈ మగ్గడం కోసం మనం ఇందులో వేసుకుందాం. ఇట్లా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మనం ఇది మగ్గించుకుందాం. ఆనియన్ పీసెస్ సాఫ్ట్ అయిపోతాయి. అప్పుడు మధ్యలో ఒకసారి తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాము. వేసి ఒకసారి బాగా కలిపేయండి. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోగా మిక్స్ అయ్యేలాగా. ఇది మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మరొక 2 నుంచి ఒక 3 నిమిషాలు మళ్ళీ మగ్గించుకోండి. మూత తీసి చూడండి, సాఫ్ట్ అయిపోతాయి ఆనియన్స్. ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయాయి కాబట్టి మనం నెక్స్ట్ టొమాటో పీసెస్ వేసేద్దాం ఇందులో. ఇదిగోండి టొమాటో మొత్తం ఇట్లాగా. Curry చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తయారు చేస్తే కనుక చక్కగా మీరు రైస్తో అలాగే పూరి, చపాతీ దేంతో అన్నా సరే చాలా బాగుంటుంది. టొమాటోస్ సీజన్లో టొమాటోస్ ఎక్కువ ఉండేటప్పుడు మీరు చక్కగా ఎక్కువ ఇట్లా చేసేసుకొని పెట్టేసుకోండి. ఒకసారి మూత తీసి కలుపుదాం. సాఫ్ట్ అయిపోతున్నాయి టొమాటోస్. ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇందులో ఇంకా ఎక్కువ వాటర్ ఉంది. ఇది సగం కుక్ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. ఇందాక మనం సాల్ట్ వేసాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్, ఇప్పుడు ఒక ముప్పావు టీ స్పూన్ నుంచి ఒక 1 టీ స్పూన్ అట్లా వేసుకోండి. నేను ఒక 3/4 టీ స్పూన్ వేస్తున్నాను. కావాలంటే మనం టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కారం ఒక 2 టీ స్పూన్స్ వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి కావాలంటే. ఇందులో ధనియాల జీలకర్ర పొడి ఒక టీ స్పూన్ వేసుకోండి. మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇందులో చింతపండు పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇది రెడీమేడ్ టామరిండ్ పేస్ట్. ఇది మీరు మామూలు చింతపండు కడిగేసి చిన్న పీసు వేసేసుకోండి. ఇందులో చింతపండు వేస్తే చాలా బాగుంటుంది ఇందులో టేస్ట్. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాం.
వాటర్ వేసి మనం కుక్ చేస్తే టమాటాలు ఇంకో కొద్దిగా మగ్గాల్సింది కూడా మగ్గిపోయి మెత్తబడిపోతుంది, చాలా బాగుంటుంది. మూత పెట్టి మనం కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి చూడండి Curry ఉడికిందో లేదో. మీకు ఇట్లా కొంచెం బాగా ముద్దకూరలా రావాలంటే ఇంకొంచెం దగ్గర పెట్టుకోండి, లేదంటే కొంచెం వాటరీగా ఉండాలంటే ఇట్లా ఉంచేసేయండి. ఇప్పుడు ఫైనల్గా మనం ఇప్పుడు బెల్లం పొడి కూడా వేసుకోవాలి, 1 టీ స్పూను. చింతపండు వేసినప్పుడు మనం బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. బెల్లం పొడి 1 టీ స్పూన్ వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఒకసారి బాగా కలిపేయండి. ఒక్క 2 నిమిషాలు ఇట్లాగా మన సిమ్లో కుక్ చేస్తే Curry రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఎంత బాగుంటుందో Curry అయితే, చేస్తే కానీ మీకు తెలియదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel Aruna'sMagazine.